సింహరాశి వారికి ఎప్పటిలాగానే అష్టమంలో శుక్రుడు మాత్రమే యోగిస్తున్నారు. శుక్రానుగ్రహం వల్ల ఆర్థిక అంశాలు బలపడతాయి. మొహమాటం వల్ల ఇబ్బందులు పెరగకుండా వచ్చిన ధనం జాగ్రత్తగా నిలుపుకోవాలి. సద్వినియోగం చేసుకోండి. పరిస్థితులు క్రమంగా చక్కబడతాయి. ముందు నుయ్యి వెనక గొయ్యి అన్న విధంగా కొన్ని విషయాల్లో ఏ నిర్ణయం తీసుకోలేని విధంగా ఉంటుంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. ముఖ్య కార్యక్రమాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. గ్రహదోషం అధికంగా ఉన్నందున ప్రతి పని ఇంట్లో వారితో చెప్పి నిర్ణయాలు తీసుకొని నష్టం లేకుండా చేయండి. సకాలంలో మీ కర్తవ్యాలు మీరు పూర్తి చేసుకునే అవకాశం లభిస్తుంది. ఆంతరంగికమైన విషయాలు ఇతరుల వద్ద ఎక్కువగా ప్రసంగించవద్దు. అపార్థాలకు అవకాశం కల్పించకుండా శాంతంగా వ్యవహరించాలి. నిందలు మోపేవారున్నారు. మిత భాషణం శక్తినిస్తుంది. మిత్రుల సూచనలు అవసరమవుతాయి. ఉద్యోగంలో ఏకాగ్రత పనిచేసి కార్యసిద్ధిని సాధించాలి. పరిస్థితులకు తగ్గట్టుగా కాలానుగుణంగా వ్యవహరించాలి. వ్యాపారంలో సమస్యలు పెరగకుండా సమయస్ఫూర్తితో పనిచేయండి. దగ్గర వారితో విభేదాలు రాకుండా చూసుకోవాలి. వారాంతంలో ఒక పని పూర్తవుతుంది.